హాయ్, హలో, అస్సలం అయికం, welcome back to our channel. So ఈరోజు అయితే ఒక చిన్న vlog అండి. యాక్చువల్లీ బయటకు వెళ్ళి అయితే చాలా రోజులు అయిపోయింది, ఇంట్లోనే ఉంటున్నాము. ఎందుకంటే పాపతో బయ పద్దాకలు బయటకు వెళ్ళలేము కదా. సో ఫర్ ఏ చేంజ్ మా వారు చెప్పారు, సో రెడీ అవ్వు బయటకు వెళ్దామని చెప్పి. ఆ రోజు మా వారు కూడా ఇంట్లోనే ఉన్నారని చెప్ప అనమాట. సో సరే వెళ్దామని చెప్పి బయలుదేరాము. యాక్చువల్లీ మేము వెళ్ళే ప్లేస్ ఎగ్జాక్ట్లీ అదని చెప్పి నాకైతే తెలియదు. ఖాళీగా ఉన్నాం కదా, వెళ్ళి ఒకసారి తిరిగేసి వద్దాము కదా, కొంచెం నీకు కూడా మైండ్ రిలీఫ్గా ఉంటుంది అని చెప్పి తీసుకెళ్లారు. ఓకే అని చెప్పి ఇంకా లేడీస్కి బయటకంటే ఇంకా హుషారు మామూలుగా ఉండదు కదా. సో బేసిక్గా నేనైతే బయటకి ఎక్కువగా వెళ్ళనండి. మా వారు అప్పుడప్పుడు తీసుకెళ్ళటం అలవాటు చేశారు. సో మేమైతే ఇలా బయటకు వచ్చేసాము. సో ఇదైతే స్మార్ట్ అండి, అదే రిలయన్స్ని ఇప్పుడు స్మార్ట్ అని చెప్పి మార్చారు కదా. సో స్మార్ట్కి అయితే వచ్చేసాము. యాక్చువల్లీ కొన్ని గ్రోసరీస్ అయితే అయిపోయాయి, ఉన్నాయి కానీ సరే అయిపోయాయని చెప్పి చెప్పాను. అవి ఇప్పుడు అవసరమైతే ఏం లేదు, కానీ ఒక మాట చెప్పి ఉంచుతాను ఎప్పుడైనా సరే. ఏదైనా వస్తువు అయిపోయింది అంటే ఇంట్లో మా హస్బెండ్కి ఆ రోజే చెప్తాను అనమాట, ఇది అయిపోయింది అని చెప్పి. అవసరం ఉన్నా లేకపోయినా చెప్పి ఉంచుతాను అంతే. అవసరమైనప్పుడు అయితే తెప్పించుకుంటాను. సో ఆయనకి అలా మైండ్లో ఉండిపోయిందనమాట, సరే ఇది లేదని చెప్పింది కదా తను, ఇది లేదని చెప్పింది కదా తను అని చెప్పి ఒక టూ త్రీ ఐటమ్స్, ఎక్కువేం కాదు, టూ త్రీ ఐటమ్స్ లేవని చెప్పి అయితే చెప్పేసాను అనమాట. మంత్లీ గ్రోసరీస్ తీసుకొస్తూ ఉంటామండి. నేను మా వారు తెచ్చిన గ్రోసరీస్ మాకు ఒక టూ టు త్రీ మంత్స్ అయితే కంపల్సరీ వస్తాయి ఒకసారి తెచ్చుకుంటే. సో అలా ఒక టూ త్రీ ఐటమ్స్ కొంచెం అయిపోయాయని చెప్పటం వల్ల ఇక్కడికి తీసుకొచ్చారనమాట. నేనేమనుకున్నానంటే జస్ట్ ఒక five to ten minutes spend చేసి బయట వచ్చేద్దామని చెప్పి అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చేసరికి మనం నిజంగా అండి షాపింగ్లోకి షాపింగ్లోకి అడుగు పెడితే, షాపింగ్ మాల్ కానీ ఎక్కడికైనా సరే అడుగు పెడితే మనకి అది టైమే తెలియదు, నిజమే కదా. సో అలాగే అనమాట, నాకు కూడా టైం కూడా తెలియలేదు. మేమైతే అరౌండ్ టూ అవర్స్ షాపింగ్ చేసామన్నమాట. సో ఎక్కువ వస్తువులు ఏం తీసుకోలేదు, కానీ మాకు అక్కడే టూ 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 అవర్స్ పట్టింది. సో పాప ఎక్కడ ఏడుస్తుందా అని చెప్పి చాలా భయం వేసింది మా ఇద్దరికైతే. యాక్చువల్లీ ఇంటి దగ్గరకు ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడే తను నిద్రకు వచ్చేసింది. సరే బయటికి వెళ్తే తను కొంచెం చిల్ అవుతుంది, ఏడుస్తుంది అనమాట, నిద్రకు వచ్చి పడుకోని కూడా పడుకోవట్లేదు. సరే అని చెప్పి ఇలా బయటకు వచ్చేసాము. సో ఎప్పుడైతే మేమైతే మార్ట్లో అడుగు పెట్టామో తను అస్సలు ఏడవటం కానీ ఆ నిద్ర మత్తు కానీ మొత్తం వదిలిపోయిందనమాట. తనైతే సూపర్గా ఎంజాయ్ చేసి ట్రాలీలో కూర్చోపెడితే ఫస్ట్ టైం అనమాట తను ఇలా వెళ్ళడం ప్లస్ ట్రాలీలో కూర్చోవటం.
తనకి ఇంకా కూర్చోవటం కూడా రాదు, ప్లస్ తను ఉండలేదు. అయినా కానీ తనకి వెనక మేము బేస్ ఇలా పట్టుకొని తనైతే కూర్చోబెట్టాం. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ ఫస్ట్ టైం అయితే మేము అయితే బయటకు వెళ్ళామన్నమాట. సో అలా ఈ స్మార్ట్కి అయితే వచ్చేసాము. అయితే కొన్ని గ్రోసరీస్ అయితే తీసుకున్నాము. ఎక్కువ ఏం లేదండి, జస్ట్ కొన్ని. కాకపోతే మొత్తం చూసి తీసుకుందాము, ఒక్కొక్కసారి ఆఫర్స్ ఉంటాయి కదా, సో అలాంటి గ్రోసరీస్ కూడా తీసుకుందామని చెప్పేసి కొంచెం అయితే స్పెండ్ చేసాం టైము. నాకు నేనైతే రిలయన్స్కి రావటం ఇదే ఫస్ట్ టైం అండి. నేను ఎక్కువగా గుంటూరులో డీమార్ట్కి వెళ్తూ ఉంటాము. నేను మా ఫాదర్, లేకపోతే నేను మా సిస్టర్ వెళ్తూ ఉంటాము. ఎక్కువ మేమే వెళ్తాము. ఇంట్లో ఏ వస్తువు అయిపోయినా సరే మంత్లీ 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 తెచ్చుకుంటూ ఉంటాం మేము. అక్కడ కూడా అంతే అండి, అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఒక్కసారి తీసుకొస్తే టూ టు త్రీ మంత్స్ పక్కా, టూ మంత్స్ అయితే పక్కా మాకైతే గ్రోసరీస్ అనేవి వస్తాయి. సో నాకైతే డీమార్ట్ అలవాటే, ఎప్పుడు వెళ్తూ ఉంటాను కాబట్టి ఏ వస్తువు ఎక్కడ ఉంటుంది, ఏ ఎక్కడికి వెళ్తే నాకు కావాల్సిన ఐటెం దొరుకుతుంది అనే ఐడియా అయితే నాకు ఉంటుంది. సో వెళ్ళటం, చకచకా తీసుకోవటం, వచ్చేయటం, అక్కడంత టైం పట్టేది కాదు. మ్యాక్సిమం ఉంటే వన్ అవర్ లోపలే వచ్చేసేవాళ్ళం మేము రిటర్న్, ఏమేమి కావాలో తీసేసుకొని. కానీ ఇక్కడ ఏమైందంటే చాలా టైం పట్టేసింది అనమాట, వెతుక్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ స్మార్ట్కి అయితే వచ్చాను మ్యారేజ్ అయిన కొత్తలో, సెకండ్ వీక్ ఏమో వచ్చాము, సెకండ్ వీక్ ఏమండి వచ్చాము. నేను, మా హస్బెండ్, మా హస్బెండ్ వాళ్ళ సిస్టరు వాళ్ళందరూ వచ్చామన్నమాట. జస్ట్ గ్రోసరీస్కే వచ్చాము, జస్ట్ తిరిగినట్టు ఉంటుంది కదా అని చెప్పి వచ్చేసాము. సో ఎప్పుడో వచ్చింది కదా, ఐడియా లేదు. మా వారైతే బయట కిరాణా స్టోర్లోనే తీసుకొస్తూ ఉంటారు. సో వెళ్ళాము, ఎక్కడ ఏది ఉంది ఏం అర్థం కాలేదన్నమాట. మొత్తం వెతుక్కొని మొత్తం చూసుకొని ఎక్కడ వస్తువు ఏ ఏముంది అని చెప్పి ఐడియా మొత్తం ఏమేమి కావాలో చూసుకొని తెచ్చుకునేసరికి టూ అవర్స్ పట్టింది. ఆ టూ అవర్స్ కూడా బేబీ అయితే అస్సలు ఏం గొడవ అనేది చేయలేదండి. తను కూడా చాలా ఎంజాయ్ చేసింది అనమాట, అస్సలు ఏడవటం కానీ ఏం చేయలేదు. కుకింగ్ ఐటమ్స్కి, I mean cooking వీడియోస్కి కావాల్సిన చాలా ఐటమ్స్ వరకు అయితే తీసుకున్నాను. ఇంకెక్కువ ఉన్నా కానీ పాడైపోతాయి ఎందుకులే అని చెప్పి తక్కువ తక్కువే తీసుకున్నాను, ఎక్కువ ఏం తీసుకోలేదు. అందులో మాకు ఈ స్మార్ట్ అయితే చాలా దగ్గరండి, కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకోవచ్చు కదా అని చెప్పి అయితే కొన్నే తీసుకున్నాము. యాక్చువల్లీ ఇక్కడ ఇదని కాదు వేరేదని కాదు కానివ్వండి, ఎక్కడికైనా వెళ్తే నేను ఎక్కువగా ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటి అంటే అవి రేట్ రేట్లు అవి పేపర్ మీద పెట్టి రాసి ఉంటారు కదండి, అవి ఒక్కదానికి ఒకటి మ్యాచ్ అయ్యి అస్సలు ఉండవండి. నిజంగా డీమార్ట్లో అయితే గుంటూరులో నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడైతే ఫస్ట్ స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు వన్ ఆర్ టూ టైమ్స్ ఇలాగే చాలా కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని. అడిగే అడిగేదాన్ని అనమాట. అక్కడ ఉంటారు కదా స్టాఫ్, సో వాళ్ళని కనుక్కొని సరే ఇది ఇలా అనమాట, దీని నేమ్ ఇక్కడ ఉంటుంది, దీని బ్రాండ్ ఇక్కడ ఉంటుంది, దీని రేట్ ఇది, ఆఫ్ ఆఫ్ అంటే దీనికి ఆఫర్ ఇది తక్కువ అనమాట, రేట్ ఇలా తీసేసారు, ఇది డీమార్ట్ ప్రైస్ అని చెప్పి అప్పుడు ఒక టూ త్రీ టైమ్స్ వెళ్ళినప్పుడు కానీ నాకు తెలియలేదు. సో ఇక్కడ కూడా మేము అదే ప్రాబ్లమ్ ఫేస్ చేసాం. ఒక ఐటెం దగ్గర ఒకదాని రేట్ ఉంది, ఇంకో ఐటెం దగ్గర ఇంకో దాని రేట్ ఉంది. సో మేము అవి చూసుకొని పర్చేస్ చేసుకునేసరికి ఇంకొంచెం లేట్ అయిందనమాట. ఒకదాని కింద ఒకటి బ్రాండ్ నేము ప్లస్ రేట్ ఉంటే సో అదొకటి. కానీ జరుగుతూ ఉంటాయి అలా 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 అప్పుడప్పుడు, వాళ్ళదేం తప్పు లేదులేండి. సో అలా కొంచెం లేట్ అయితే అయింది. అలానే ఫస్ట్ కూడా వచ్చాము. ఫస్ట్ యాక్చువల్లీ లిఫ్ట్లోకి వెళ్దామంటే లిఫ్ట్ not working అని చెప్పారు. సో అందుకని చెప్పి స్టెప్స్ ఎక్కేసి వచ్చేసాము. మా వారైతే స్ప్రే అదే పర్ఫ్యూమ్స్ చూస్తున్నారండి. మా వారికి పర్ఫ్యూమ్స్ అంటే చాలా ఇష్టము. సో నేనైతే ఇటు వచ్చేసేసి ఈకో బేక్ ఉంటుంది కదా, బటర్ పేపర్ అవన్నీ అవన్నీ చెక్ చేస్తున్నాను. చాలా రేట్ ఉందండి, ఫోర్ ఎయిటీ అరౌండ్ అంత ఉంది. బట్ ఆన్లైన్లో టూ హండ్రెడ్కే వస్తుంది. సో అందుకని చెప్పి తీసుకోలేదు. మ్యాచ్ అంటే నేను ఫస్టే ఆన్లైన్లో చెక్ చేసుకున్నాను, నాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా కుకింగ్ వీడియోస్కి కావాల్సినవి. సో నేను ఆల్రెడీ నేను చెక్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. కావాల్సింది కావాల్సినప్పుడు నేను బుక్ చేసుకుంటాను. సో అక్కడ కదా ఏమైనా రేట్ ఏమైనా తక్కువ ఏమైనా ఉందేమో అని చెప్పి చూశాను. బటర్ పేపర్ చూశాను యూస్ చేసుకోవడానికి, బట్ రేట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. సరే ఎందుకులే ఇప్పుడు ఆన్లైన్లో పర్చేస్ చేసుకుందామని చెప్పి అయితే వదిలేసాను. మొత్తం మాకు కావాల్సింది మా ఐటమ్స్ అన్నీ తీసేసుకున్నాం అనమాట. ఇంకోసారి మొత్తం చెక్ చేసుకున్నాం ఏమైనా ఉన్నాయేమో. మనం అనుకున్ మనం షాపింగ్కి అని బయలుదేరామనుకోండి, మనకు కావాల్సినవి ఎంత రాసి పెట్టుకున్నా సరే అక్కడున్న వాటిలో ఇది అవసరమైతేమో ఇది అవసరమైతేమో అని చెప్పి మనం వేసుకున్న ఐటమ్స్ కూడా ఎక్కువే ఉంటాయండి. మనం రాసుకొని తీసుకెళ్ళేది ఒక టూ టు త్రీ ఐటమ్స్ ఉంటే మనం ఎక్స్ట్రా తెచ్చుకునేవి ఫోర్ టు ఫైవ్ ఐటమ్స్ ఉంటాయి. ఎంతమంది ఇది కరెక్టో నాకు కామెంట్ చేయండి. నేను కూడా అంతే చేస్తూ ఉంటాను. యాక్చువల్లీ గుర్తుంటాయి, గుర్తున్నవన్నీ పేపర్ మీద రాస్తాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్స్ట్రా మనకు కనిపించినవి కూడా ఇది అవసరం అవుతుందేమో అని చెప్పి తీసేసుకొని వచ్చేస్తూ ఉంటాను అనమాట. ఇలా చేస్తూ ఉంటాను షాపింగ్కి వెళ్ళినప్పుడు.
సో ఇవైతే సోప్స్ అండి. సోప్స్ అవన్నీ తీసుకున్నాము. ఎప్పుడు యూజ్ చేసేదండి సంతూర్ సోపే, అవన్నీ ఆఫర్లో ఉంటే తీసుకున్నాం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసేసి లిక్విడ్స్ చూస్తున్నాం, వాషింగ్ మిషన్ లిక్విడ్స్. ఇక్కడే మాకైతే చాలా టైం వేస్ట్ అయింది. యాక్చువల్లీ మా వారు వచ్చేసేసి ఏరియల్ తీసుకోమంటున్నారు, నేనేమో వద్దు టైడ్ అంటున్నాను, లేదా సర్ఫ్ ఎక్సెల్ అంటున్నాను. సో అక్కడ కొంచెం ఏది తీసుకోవాలో అర్థం కాలేదు, అది కొంచెం డిస్కషన్ జరుగుతుందన్నమాట అక్కడ. నిజంగా అండి పాపకి హ్యాట్సాప్ చెప్పుకోవాలి, అస్సలు గొడవ చేయలేదండి. ఎంత చక్కగా ముద్దుగా ఆడుకుందంటే అంత ముద్దుగా ఆడుకుంది. నేనైతే చాలా భయపడ్డాను. మా వారైతే ఎందుకు భయము, కొంచెం దూరమే కదా ఇల్లు మా ఇక్కడ నుంచి, సరే ఏడిస్తే వెళ్ళిపోదాంలే అని చెప్పి అయితే చెప్పారు. సరే కదా అని చెప్పి వెళ్ళాము. అయితే చాలా తనైతే చాలా ఎంజాయ్ చేసింది. అక్కడ ఉన్న వాళ్ళందరినీ కదిలిస్తుంది అనమాట, నవ్వుతుంది, అరుస్తుంది అనమాట వాళ్ళతో మాట్లాడడానికి. వాళ్ళు కూడా చాలా బాగా పలకరించారు పాపని. చాలా బాగా ఎంజాయ్ చేసింది తను, ఫస్ట్ టైం అనమాట తను. సో ఇవి లిక్విడ్స్ చూస్తున్నాం, front front load, top load అనేది. మా మిషన్ అయితే టాప్ లోడ్ అనమాట. సో తీసుకున్నాం ఒకటి, అవే చెక్ చేస్తున్నాము. మనం మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే ఒక రూపాయి తక్కువ వచ్చేది చూసుకున్నాం కదండి. సో అందుకని చెప్పి చూ చెక్ చేస్తున్నాను. ఇప్పుడు దాకైతే నేను లిక్విడ్స్ తీసుకోలేదండి, నేను ఎప్పుడు సర్ఫ్ యూజ్ చేస్తాను. మషిన్లో కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో మషిన్లో కూడా సర్ఫే యూజ్ చేసేదాన్ని. సో లిక్విడ్స్ యూజ్ చేద్దాం చూడు ఒకసారి అని చెప్తే మా వారు చూస్తున్నాను అనమాట. అయితే జాలి గిన్నెలు ఏదో అంటారు, సమ్ తెలీదు, చూసాను కానీ రేటు చాలా ఎక్కువ ఉందని అయితే అక్కడే పెట్టేశాను. ఇవి వచ్చేసేసి ఫ్రోజన్ ఐటమ్స్ తెలుసు కదా మనకి, ఫ్రోజన్వి మోమోస్ ఉన్నాయి, ఫ్రెంచ్ ఫ్రైస్ ఉన్నాయి, చికెన్ రోల్స్ ఉన్నాయి, చాలా ఐటమ్స్ ఉన్నాయి. కాకపోతే మా వారు అస్సలు తీసుకోవద్దని చెప్పి కండిషన్ పెట్టేశారనమాట. ఎందుకంటే ఆయనకి ఇష్టం ఉండవు ఇలా ఫ్రోజన్ ఐటమ్స్. ఫ్రిడ్జ్లో ఒక్కరోజు పెట్టిన కూరే నెక్స్ట్ డే తినొద్దు అంటారండి, అంత హెల్త్ కాన్షియస్ అనమాట. సో ఇక్కడైతే మొత్తం షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా వచ్చేసాము, బిల్ కౌంటర్కి వచ్చేసాము. మొత్తం బిల్ వేస్తున్నారు మా వారు.
చూడండి, మేము తీసుకున్న ఐటమ్స్ కొంచెమే, కానీ మాకు టూ అవర్స్ పట్టిందనమాట. చెప్పాను కదా, ఎక్కడ ఏ ఐటమ్ ఎక్కడ ఏ ఐటమ్ ఉంది అని తెలుసుకోవటమే మాకు కొంచెం టైం అయితే పట్టింది. సో ఇప్పి తీసుకున్నాము. ఇప్పి తినొచ్చా అని మీరు డౌట్ పడవచ్చు, క్వశ్చన్ చేయొచ్చు, మరి ఇప్పి తినొచ్చా, ఫ్రోజన్ ఐటమ్స్ వద్దన్నారు కదా అని చెప్పి. ఇప్పి అనేది మంత్లీ ఒకటి అంతే అండి, ఎక్కువ అయితే తినము. సో ఆ ప్యాక్ తీసుకున్నది కూడా నా కోసమే, ఎందుకంటే అప్పుడప్పుడు నేను లంచ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఏమైనా కర్రీస్ ఇష్టం లేకపోయినా, లేదు ఏ ఏదైనా సరే అండి స్కిప్ చేస్తూ ఉంటాను. అందుకని చెప్పేసి ఇదైతే తింటానని చెప్పేసి ఒక ప్యాక్ అయితే తీసుకున్నారు. మంత్లీ ట్వైస్ అంతే అండి, ఎక్కువ తినమన్నమాట. సో ఇవైతే నేను ఇంటికి వచ్చేసామండి. ఇంకా గ్రోసరీస్ అన్నీ తీసేసుకొని ఇవైతే నేను ఏమేమి తీసుకున్నాను అనేది మీతో షేర్ చేస్తున్నాను. సర్ఫ్ ఎక్సెల్ సోప్స్ అయితే తీసుకున్నాను అండి. ఇది ఒకటి టెన్ రూపీస్ అనమాట. అక్కడ రేటు మేబీ నైన్ రూపీస్ పడవచ్చు. బిల్ అయితే చూడలేదండి, తీసుకున్నాం వచ్చేసాం. నైన్ రూపీస్ పడుతుంది, ఎందుకంటే నేను డీమార్ట్లో అంతే అనమాట తీసుకున్నప్పుడు రేటు. సో ఒక సిక్స్ తీసుకున్నాను. ఆల్రెడీ సోప్స్ వెళ్ళాం కదా అని చెప్పి సిక్స్ సోప్స్ తీసుకున్నాను. సాల్ట్ ప్యాకెట్స్ అయితే రెండు తీసుకున్నాను. అండి ఒక ప్యాకెట్ వస్తుంది మాకు, ఇద్దరమే కాబట్టి. సో ఇవైతే కడ్డీల ప్యాకెట్ అండి. అవి వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట కడ్డీల ప్యాకెట్. సో అవి ఒక సెట్ తీసుకున్నాం. దాని తర్వాత బఠానీ అండి, పచ్చి బఠానీ. ఇది ఎందుకు తీసుకున్నామంటే నాకు చాలా ఇష్టము బాయిల్ చేసి ఫ్రై చేసుకొని తినడం. ప్లస్ పూరి పూరికి ఆలు కుర్మా చేస్తాం కదా, దానిలో వేస్తాము. ప్లస్ పానీపూరిలో వేస్తాం కదా. సో వీడియోస్కి యూజ్ అవుతుందని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసేసి మిరియాల ప్యాకెట్ అండి. ఎప్పుడైనా మిరియాల చారు చేసుకోవచ్చు కదా అని చెప్పి తీసుకున్నాను. మిరియాల చారు ప్లస్ చికెన్ ఫ్రై ఎంతమందికి ఇష్టం నాకు కామెంట్ చేయండి, నాకైతే ఫేవరెట్. సో ఆ తర్వాత మినపగుళ్ళు ఒక one and half K G one and half K G అనమాట. కేజీ వన్ ట్వంటీ సెవెన్ ఏమో పడింది. మొత్తం టోటల్ వన్ ఎయిటీ వన్ అది amount. Correct one and half K G ఉందండి. ప్లస్ ఇది వచ్చేసేసి ఆశీర్వాద్ గెట్ ఫ్రీ అని తీసుకున్నాము. ఒకటి ఒకటి సో గులాబ్ జామ్ తిని నిజంగా చాలా రోజులు అయిపోయింది. సో అందుకని ప్యాకెట్స్ అయితే తీసుకున్నాం. ప్లస్ ఇవి వచ్చేసి కెచప్స్ అనమాట, సాసెస్. ఇది సోయా సాస్ అండి. ఇవి కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట సోయా సాస్ ఇది. నెక్స్ట్ ఇది one plus one offer soya sauce.
నెక్స్ట్ వచ్చేసేసి గ్రీన్ చిల్లీ సాస్ అండి. ఇది కూడా వన్ ప్లస్ వన్ ఆఫరే. నేను ఫస్ట్ టైం ఇవి తీసుకొచ్చానండి ఇంటికి. ఇప్పటిదాకైతే ఆ సాసెస్ ఎలా ఉంటాయి, దాని స్మెల్ కూడా అనమాట. ఇప్పటిదాకైతే అసలు తీసుకుని రాలేదు. ప్లస్ వన్ ఆఫర్ ఉన్నాయి, వీడియోస్కి యూజ్ అవుతాయని చెప్పి తీసుకున్నాను అంతే. సో ఇది వచ్చేసేసి చిల్లీ సాస్ అండి, రెడ్ చిల్లీ సాస్. నెక్స్ట్ వచ్చేసేసి టమాటా సాస్ తీసుకున్నాము. వెనిగర్ కూడా తీసుకోవాల్సింది, బట్ వెనిగర్ అయితే దొరకలేదు. ఉంది కానీ ఏమో అవి నచ్చలేదండి నాకు. సో అది వదిలేసి టమాటా సాస్ తీసుకున్నాము, హాట్ అండ్ స్వీట్ది. ఇవి ఒక్కొక్క బాటిలే తీసుకున్నామండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పి చెప్పాను కదా, ఇప్పి ఎప్పుడో ఒకసారి తప్ప డైలీ అయితే యూజ్ చేయము. ప్లస్ ఆయిల్ ప్యాకెట్స్ తీసుకున్నాము. ఇవి వచ్చేసేసి మొత్తం కలిసి ఉండే స్ప్రౌట్స్ అండి, పల్సెస్ అన్నమాట. శనగలు, బఠానీలు, అలానే పెసలు అంటాం కదా, పెసలు, బొబ్బర్లు మొత్తం కలుపుకున్నాండి పల్సెస్. ఇవి నానబెట్టుకొని తింటారండి మా హస్బెండ్. నైట్ కొంచెం నానబెట్టేసి పొద్దున కడిగేసి మొత్తం తినేస్తారనమాట. అలానే ఆయనకి చాలా అలవాటు అన్నమాట.